హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో ఈ యొక్క రైతులందరి ఖాతాలలోకి 10,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు అన్నదాత సుఖీభవ పథకంలోని మొట్టమొదటి ఇన్స్టాల్మెంట్ అనమాట. అయితే దీనికి సంబంధించి రీసెంట్లీ జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టారండి. ఆ యొక్క రూల్స్తో పాటు ఇప్పుడు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఏ తేదీ నుండి డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మనకు స్పష్టంగా అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క రెండు అప్డేట్స్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. సో ఈ కొత్త రూల్స్ ఏంటి, ఈసారి అన్నదాతలు ఎంతమంది ఈ స్కీమ్కి అర్హులవుతారు, ఎంతమంది అనర్హులవుతారు, అలాగే ఏ తేదీన మన ఖాతాల్లోకి డబ్బులు అనేది రాబోతున్నాయో కంప్లీట్ అప్డేట్ అయితే నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే రైతుల ఖాతాలలోకి 20,000 రూపాయల చొప్పున నేరుగా అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి విడతల వారీగా విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు హామీ ఇచ్చిందనమాట. అయితే అధికారంలోకి కూటమి సర్కారు వచ్చిన తర్వాత నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు ఇంకా అనేది మేము రెడీ చేయలేదు, మార్గదర్శకాలు అయితే మేము ఇంకా కంప్లీట్ చేయలేదు, ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వకుండానే దాదాపు ఇప్పటికే 7 నెలలు గడిచిపోయాయి. సో తీరా ఇప్పుడు వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్తో మన ముందుకైతే వచ్చిందనమాట. సో ఇప్పటి వరకు చాలా మంది కూడా ప్రభుత్వాన్ని అయితే విమర్శిస్తూ వస్తున్నారు, రైతులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇంకా వేయలేదు అనేసి. ఈ యొక్క అప్డేట్స్ అన్నిటికి సంబంధించి ఫుల్ స్టాప్ పెడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క మంత్రివర్గ సమావేశంలో మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క కొత్త రూల్స్ ద్వారా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రం ఈసారి డబ్బులు అయితే పడబోతున్నాయి. ఆ కొత్త రూల్స్ ఏంటో మనం క్లారిటీగా చూసుకుందాం. So friends, first of all ఎవరైతే రైతు ఉంటారో ఆ యొక్క రైతుకు సంబంధించినటువంటి వ్యవసాయ భూమి వచ్చేసి 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. మెట్టయితే మీకు 7 ఎకరాలు, అలాగే మీకు మాగాణి కనుకైతే 3 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఈ యొక్క రెండు కలిపి మీకు ఉన్నట్లయితే 10 ఎకరాల కంటే మీ యొక్క ల్యాండ్ అనేది మించి ఉండకూడదు అనమాట. సో ఇది ఫస్ట్ రూల్ అనమాట. ఎవరైనా సరే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొట్టమొదటి రూల్, దీన్ని అయితే మీరు ఎలిజిబిలిటీ కావాల్సి ఉంటుంది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే మీకు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ రేషన్ కార్డుకి ఎందుకు లింక్ అనేది పెడుతున్నారంటే, సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు చాలా మంది రేషన్ కార్డు లేకుండానే చాలా పథకాలను అయితే అనుభవిస్తూ ఉన్నారు. సో బేసిక్గా ఈ యొక్క బీపీఎల్ రేషన్ కార్డు అంటే అర్థం ఏంటంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి వారు, అనగా చిన్న సన్నకారు అంటే నిరుపేదలకు సంబంధించినటువంటి వారు అవుతారు. సో ఈ యొక్క భూమి కనుక ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా చిన్న సన్నకారు రైతులు అనేది మనకు ఎలా తెలుస్తుందంటే 10 ఎకరాల కంటే భూమి తక్కువగా ఉండి రేషన్ కార్డు కలిగి ఉంటే వాళ్ళని చిన్న సన్నకారు రైతులు అంటారు. ఈ నేపథ్యంలో ఈసారి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ యొక్క ఆధార్ కార్డుతో పాటు మనకు పక్కాగా రేషన్ కార్డును కూడా అయితే లింక్ చేశారన్నమాట. ఈ యొక్క ఆధార్ కార్డు వచ్చేసి మనకు ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ కూడా లింక్ అయి ఉండాలండి. దీనినే వెబ్ ల్యాండింగ్ అంటారు. సో మూడోదిగా మనం చూసుకుంటే వెబ్ ల్యాండింగ్ అయితే అందరూ చేసుకుని ఉండాలి. ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి మనం ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకుని ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఏంటంటే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని అయితే లింక్ చేసుకుని ఉండాలి. సో ఈ లింకుల్లో మనకు చాలా రకాలైతే ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉంటేనే మనకు గవర్నమెంట్ నుంచి డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా మన ఖాతాల్లోకి అయితే పడుతుంది. సో కాబట్టి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అని పర్టికులర్గా అడిగి చేయించుకోండి. ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే ఎవరైతే కొత్తగా భూమి ఉండి, అంటే భూ యజమానిదారుడు ఎవరైనా చనిపోయి ఉండి వాళ్ళ వైఫ్ మీద కానీ వాళ్ళ యొక్క పిల్లల మీద కానీ ఈ యొక్క ల్యాండ్ అనేది మారినప్పుడు కొత్తగా పాస్బుక్లు వస్తాయి కదా. సో వాళ్ళంతా కూడా ఖచ్చితంగా మరొక 2 అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళు పక్కాగా వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వారి పేరు మీద వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కానీ గతంలో రీసెంట్లీ మనకు గత గవర్నమెంట్లో మనకు రైతు భరోసా పథకం కింద డబ్బులు వస్తున్నాయి కదా. సో అటువంటి వారందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆటోమేటిక్గా మీకైతే అప్లై చేశారు కాబట్టి మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాని మాత్రమే చెక్ చేస్తారు. అక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మీకు కనుక ఎలిజిబిలిటీ కనుక సాధిస్తే ఆటోమేటిక్గా మీకు అర్హుల లిస్టులో పేరైతే వస్తుంది. సో ప్రస్తుతానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ రూల్స్ అయితే ప్రవేశపెట్టిందండి. కానీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా కొత్త రూల్స్ అయితే మనకు మార్గదర్శకాలని మరోసారి అయితే రిలీజ్ చేసింది. ఈ 2025 సంవత్సరం మొత్తం కూడా ఈ రూల్స్ అయితే ఉండబోతున్నాయి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే ఎవరైతే 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉంటారో సో వాళ్ళు మాత్రమే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అలాగే సొంత భూమి కలిగి ఉండాలి ఖచ్చితంగా. ఆ యొక్క భూమికి వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకొని ఉండాలి. అంటే చెప్పాను కదా, ఆధార్ కార్డ్ లింకు పట్టాదారు పాస్బుక్కి. ఇక వచ్చేసి మనకు వచ్చేసి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకుని ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉండాలి. క్యాస్ట్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇవి ఇచ్చి మీరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇవి ఇవ్వాలి. మీరు పాత వాళ్ళైతే మీకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే సొంత భూమి కలిగినటువంటి అర్హత కలిగిన రైతులు ఉంటారో వారికి మాత్రమే మేము డబ్బులు ఇస్తాం, కానీ కౌలు రైతులకు మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వమని చెప్పేసి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే కరాఖండిగా తేల్చి చెప్పేశారు. సో చిన్న సన్నకారు రైతులై ఉండాలి, అలాగే సొంత భూమి కలిగి ఉండాలి. ఇవి రెండు కలిగి ఉన్న వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు ఇస్తుంది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకాన్ని 2019లో అయితే ప్రారంభించింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక తాజాగా 19వ విడతకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గురించి ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒక చిన్న లింక్ అయితే ఉందన్నమాట. విషయం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ డబ్బులు ప్లస్ అన్నదాత సుఖీభవ డబ్బులు రెండు కలిపి 20,000 రూపాయలు మీకు ఇస్తామని చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తుందో దానికి మినహాయించినంత రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. అయితే మనకు స్టార్టింగ్లో చూసుకుంటే ఇప్పటి వరకు చూసుకుంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి మనకు 6,000 రూపాయలు అయితే మనకు ఒక ఏటా, ప్రతి ఏటా కూడా అయితే మనకు ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో ప్రతి 4 నెలలకి ఒకసారి అయితే కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తూ వస్తుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము 14,000 రూపాయలు ఇస్తాము, కేంద్రం 6,000 రూపాయలు ఇస్తుంది, 20,000 రూపాయలు సరిపోతుందని స్టార్టింగ్లో అంతా చెప్పారు. కానీ రీసెంట్లీ వచ్చినటువంటి సమాచారం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము అధికారంలోకి ఈసారి వచ్చాం కాబట్టి మోదీ 3.0 అయితే మేము అమలు చేస్తున్నాం కాబట్టి ఈసారి రైతులకు మరింత బెనిఫిట్స్ అనేది మేము అందిస్తాము, రైతులకి చాలా మేలు అయితే చేస్తాము. పెట్టుబడి సాయంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంచుతున్నామని చెప్పేసి రీసెంట్ ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చిందనమాట. సో ఆ అనౌన్స్మెంట్ రాగానే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సమావేశంలో ఈ కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారనమాట. కేంద్ర ప్రభుత్వం 10,000 ఇస్తుంది కాబట్టి మేము కూడా ఒక 10,000 ఇస్తాము, టోటల్గా మీకు 20,000 రూపాయలు సరిపోతుందని చెప్పి చెప్పారు. అయితే ఇప్పుడు ఈ యొక్క 20,000 రూపాయల్లో ఎవరెవరు అర్హులు అంటే గుర్తుపెట్టుకోండి, ఒక 2 ఆప్షన్స్ అయితే ఉంటాయి మనకు. సో ఎవరైతే సొంత భూమి కలిగిన వారు ఉంటారో వాళ్ళకి 100% అర్హత సాధిస్తే మీకు డైరెక్ట్గా 10,000 రూపాయలు కాదు 20,000 రూపాయలు అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 10,000 ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 10,000 ఇస్తుంది, టోటల్గా మీకు 20,000 రూపాయలు సరిపోతుంది. కానీ ఎవరైనా సరే కౌలు రైతులు కనుక ఉంటే, అంటే సొంత భూమి లేనటువంటి వారు, కౌలుకి ఎవరైనా భూమి తీసుకుని చేసుకునే వాళ్ళు ఉంటే మీరు కౌలు రైతు కార్డ్స్ అనమాట, CCRC certificates అని అంటారు అనమాట. వాటిని మీ యొక్క విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు ఇస్తారు. ఆ కార్డ్స్ కనుక మీకు కనుక కలిగి ఉంటే కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు ఇవ్వదు, కేవలం మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం మీకు 10,000 ఇస్తే 10,000 మీ ఖాతాలకైతే వస్తాయి కౌలు రైతులకి. అంతేగాని మీకు 20,000 రూపాయల బెనిఫిట్ అయితే ఉండదన్నమాట. సో అలాగే కౌలు రైతులకి మరొక ఆప్షన్ ఏంటంటే, కౌలు రైతులు మేము ఎన్ని ఎకరాలను తీసుకొని చేసుకుంటాం, మాకు డబ్బులు ఇవ్వండి అంటే ఇవ్వరండి. మీకు కూడా లిమిట్ అయితే పెట్టారు. కేవలం 10 ఎకరాల కంటే తక్కువ మీరు కౌలుకు తీసుకొని, ల్యాండ్ కౌలుకు తీసుకొని మీరు చేస్తుంటే వాటికి మాత్రమే డబ్బులు ఇస్తారు. మీరు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 15 ఎకరాలు అంటే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు సంబంధించి క్లారిటీ ఇచ్చింది. అలాగే సొంత భూమి చేసుకునే వాళ్ళకి, సాగు చేసుకునే వాళ్ళందరికీ క్లారిటీ ఇచ్చింది అనమాట. సో టోటల్గా మనకు వచ్చేసి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక్కో రైతు ఖాతాలోకి నేరుగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 10,000 రూపాయల్లో మనకు 2 విడతలుగా విడుదల చేస్తారండి. ఒక విడతలో 5,000 రూపాయలు, మరొక విడతలో మరొక 5,000 రూపాయల చొప్పున టోటల్గా 10,000 రూపాయలు అయితే ఇస్తారన్నమాట. అందులో భాగంగానే తొలి విడత కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 5,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు PM Kisan Samman Nidhi Yojana పథకం కింద దాన్ని అయితే మనకు 10,000 రూపాయలకైతే పెంచారు. కాబట్టి PM Kisan Samman Nidhi Yojana 19వ విడత డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బుల్లో మనకు 10,000 రూపాయలని ఈసారి మనకు 4 విడతలు అయితే విడుదల చేయబోతున్నారండి. గతంలో చూసుకున్నట్లయితే 6,000 రూపాయలని 3 విడతల్లో విడుదల చేసేవాళ్ళు. కానీ ఈసారి 10,000 రూపాయలు 4 విడతలు అయితే విడుదల చేయబోతున్నారు. ఒక్కో విడతలో 2,500 రూపాయల చొప్పున మనకు ప్రతి 3 నెలలకు ఒకసారి 2,500, 2,500 ఇలాగ మనకు మొత్తంగా 4 విడతలు అయితే డబ్బులు అయితే వేస్తారు. అప్పుడు మన ఖాతాలోకి 10,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి మనకైతే డబ్బులు అయితే వేస్తాయి. సో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు వేస్తుంది, కేంద్ర ప్రభుత్వం 2,500 వేస్తుంది. సో ఈ నెలలోనే మనకు డైరెక్ట్గా ఎవరికైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత కింద వచ్చేసి 5,000 ప్లస్ PM Kisan 19వ విడత 2,500, 7,500 రూపాయలు అయితే నేరుగా ఒక్కో రైతు ఖాతాలకైతే వస్తుంది. కానీ కొంతమందికి అదనంగా మరో 2,500 రూపాయలు అయితే రాబోతుందండి. సో ఇది ఎందుకు వస్తుందంటే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా మనకు PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఎవరికైతే ఈకేవైసీ కారణంగా ఆగిపోయి ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈకేవైసీ చేసుకుంటే 2,500 రూపాయల డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఆ 2,500 రూపాయలతో పాటు ఈ 19వ విడత 2,500 మొత్తంగా 5,000 రూపాయలు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 5,000 రూపాయలు టోటల్గా 10,000 రూపాయలు అయితే కొంతమంది రైతులకైతే ఖాతాలో క్రెడిట్ అవుతుంది. సో ఈ డబ్బులన్నీ కూడా మనకు ఈ నెలాఖరు లోపల, ఈ నెలలో మనకు చివరి వారంలో అయితే స్టార్ట్ చేస్తారు. చివరి వారం నుంచి వచ్చే నెల మొదటి వారం వరకు ఈ యొక్క అమౌంట్స్ అన్ని కూడా అందరి ఖాతాల్లోకి అయితే పడతాయి. సో మనకు ర్యాండమ్గా పడిపోతాయండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరికి పడిపోతాయి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఎవరైతే ప్రస్తుతం విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఈ కీలక నిర్ణయాన్ని అయితే వెల్లడించారనమాట. సో త్వరలో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడబోతున్నాయి. ఫ్రెండ్స్, అర్హుల లిస్టు వచ్చేసి మనకు present PM Kisan Samman Nidhi Yojana final list అయితే వచ్చింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ వస్తుందా రాదో తెలుసుకునేందుకు వెబ్సైట్ లింక్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ యొక్క రెండు లింక్స్ అనేది ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. సో మీరు టైటిల్ పైన క్లిక్ చేయండి, అక్కడ మోర్ కనిపిస్తుంది. ఆ మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే మీకు డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో మీకు రెండు లింక్స్ అయితే ఉంటాయి. ఆ రెండు లింక్స్ని క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డుతో మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు అక్కడ రిమార్క్స్ దగ్గర మీరు అర్హులో కాదో, మీకు ఎందుకు అనర్హత వచ్చిందో క్లారిటీగా ఉంటుంది. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఫర్దర్గా ఈ పథకానికి సంబంధించి ఏ ఒక్క చిన్న సమాచారం వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియోలో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎంతమంది ఉంటే అంతమంది కూడా రైతులు కనుక ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేసి ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే వాళ్ళకి తెలియచేయండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. Thank you for watching.